హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నా రొటీన్ డే వ్లాగ్ వచ్చేసి ఇలా మార్నింగ్ లేచిన తర్వాత మొత్తం హౌస్ క్లీనప్ చేసుకున్నాను. హౌస్ క్లీనప్ మనకు మంత్లీ ఒక్కసారి కంప్లీట్ చేసుకుంటే ఆ వన్ మంత్ మొత్తం మళ్ళీ ఫ్రీగా ఉండొచ్చు. మొన్నటి వరకు సమ్మర్ హాలిడేస్లో మొత్తం ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం డర్టీగా అయిపోయింది. వచ్చిన తర్వాత మళ్ళీ రిలేటివ్స్ వచ్చారు, వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా వర్క్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈరోజు క్లాత్స్, కిచెను అలాగే అన్నీ క్లీన్ చేసేసి ఫ్రెష్గా ప్రిపరేషన్కు కూర్చున్నాను. కానీ ఈ సమ్మర్ హాలిడేస్ మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా హెక్టిక్ అయిపోయింది. నేను ఎంతో ఒక పెద్ద ఆశ పెట్టుకున్న సమ్మర్ హాలిడేస్లో నా ప్రిపరేషన్ ఇంతవరకు కంప్లీట్ చేయాలా, ఈ విధంగా చదవాలా, ఇలా చదవాలా అని చెప్పేసి ఒక గోల్ పెట్టుకున్నా. కానీ గోల్ని మాత్రం అస్సలు రీచ్ కాలేకపోతున్నా. జీవితంలో నిజం చెప్తున్నా, ఒక్కొక్కసారి నన్ను నేను చూసుకుంటే నేను నేను కాదేమో అనిపిస్తుంది. అన్నీ ఉన్నాయి జీవితంలో, ఏదో తెలియని వెలితి నన్ను మాత్రం మస్తు వెంటాడుతుంది. Like family, friends, some happiness, వీటిలో చూస్తే అన్నీ ఓకే, బట్ ఇంకా ఏదో చెయ్యాలి, ఆశ మాత్రం పోవట్లేదు. నా ఊపిరి ఉన్నంత వరకు నా ఆశ నెరవేరుతుందో లేదో అనే భయం మాత్రం నన్ను మాత్రం వెంటాడుతుంది. ఆ ఆశ ఏంటో అనేది మీకు కూడా తెలుసు, ఒక్క నా సబ్స్క్రైబర్స్కి మాత్రం అందరికీ తెలుసు. ఎందుకనంటే మనం ప్రిపేర్ అవుతున్న ప్రిపరేషన్లో మన స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో ఒక కాంపిటేటర్కి అర్థమవుతాయి, కానీ వేరే వాళ్ళకి అర్థం కాదు. ఒక కోరిక జాబ్ లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, నేను అంటే ఓన్గా నేను సంపాదించాలి అనే తపన మాత్రం నాకు చాలా ఉంది. సో ఎందరో నన్ను వెనక్కి లాగాలని చూస్తుంటారు, చీ కొడతారు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు పిల్లలు ఉండంగా నువ్వు చదువుకోవడం అవసరమా, ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని నువ్వు ఎందుకు రిస్కులు తీసుకుంటున్నావు, నీకేం తక్కువ అని ఇట్లా అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు ఎన్ని రకాలుగా అన్నా కూడా నిజం చెప్తున్నా, నా ఇన్నర్ మైండ్లో మాత్రం ఒక్కసారి నేను బలంగా ఫిక్స్ చేసిన దాన్ని నేను తీసేసుకోలేకపోతున్నా. చాలాసార్లు అనుకుంటా, సరే నేను ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసి నేను ఈ ప్రిపరేషన్లో ఈ అరకొరగా చదివి నేను సరిగ్గా రాయలేకపోతున్నా కదా, దీన్ని నేను ఫుల్ఫిల్ చేయలేకున్నా కూడా నాకు కనీసం నేను వేరే ఫీల్డ్ ఎంచుకొని వేరే దానికి వెళ్దాము, సరే ప్రైవేట్ జాబ్ చేద్దాము అని అనుకున్నా కూడా నాకు చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటారా, నేను చెయ్యాలన్నా కూడా పిల్లలు, నేను వెళ్ళి వచ్చే టైంకి నా టైంకి వాళ్ళ టైంకి సెట్ అవ్వట్లేదు. సో వీటన్నిటిని చూసుకున్న తర్వాత నెక్స్ట్ యూట్యూబ్కి వచ్చిన, యూట్యూబ్లో స్టార్ట్ చేసి ఫస్ట్ ఒక ఛానల్ స్టార్ట్ చేసి గ్రోత్ అయిన తర్వాతనే ఆ గ్రోత్ పెంచుకుంటూ ఉన్న సమయంలో ఛానల్ చిన్న ప్రాబ్లం వచ్చి నా మెయిన్ ఛానలే పోయింది. సో దాని తర్వాత మళ్ళీ ఈ ఛానల్లోనే ఉన్న ఛానల్ని మళ్ళీ కాపాడుకోవాలని చెప్పేసి దీన్ని నేను ఒక నా సైడ్ ఇన్కమ్గా నేను ఓన్గా ఎర్న్ చేయడానికి నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ ఎంచుకొని దీని మీద నేను చేసుకుంటూ ఉంటున్నాను. కానీ నేను ఇప్పుడు ఇదే ఎఫర్ట్ నేను ప్రిపరేషన్ కోసం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి నేను యూట్యూబ్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేను. ఎందుకంటారా? ఎందుకంటే ఫస్ట్ నాకు నా గోల్ అనేది ఇంపార్టెంట్ అనుకున్నాను. నా గోల్ ఇంపార్టెంట్ అనుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ఎక్కువ పెట్టకపోయేసరికి ఎఫర్ట్ ఇక్కడ యూట్యూబ్ కూడా నాకు దెబ్బతిన్నది. ఇక్కడ యూట్యూబ్ దెబ్బతింటుంది, ఇక్కడ నా ప్రిపరేషన్ దెబ్బతింటుంది. ఈ రెండింటి మధ్యలో నేను మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. ఎందుకంటే ఎవరికి చెప్పినా ఈ ప్రాబ్లమ్ని నేనే రెక్టిఫై చేసుకోవాలని చెప్తారు, కానీ ఎందుకంటే ఇది నేను సృష్టించుకున్న సొల్యూషన్. ఇది ప్రిపరేషన్ కావాలి, జాబ్ సంపాదించాలని నేను ఓన్గా అనుకున్నాను. యూట్యూబ్ రన్ చేయాలి, యూట్యూబ్ని నేను మంచి యూట్యూబ్ ద్వారా మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలని చెప్పేసి నేనే ఓన్గా అనుకున్నాను. ఒకరి మీద మనం ఆధారపడి బతకడం కన్నా తనకు తాను సెల్ఫ్గా బతకడం అనేది నేర్చుకోవాలా, సెల్ఫ్ అనేది ఉండాలి, సెల్ఫ్ లేకుంటే జీవితంలో ముందుకు వెళ్ళలేము అనే గోల్తోనే ముందుకు వచ్చిన. కానీ 2 డేస్ నుంచి నా మైండ్లో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నా. ఏదో బాధ నన్ను వెంటాడుతుంది. అది ఏం చేయాలో ఎవరికి చెప్పినా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. ఎందుకు నేను ఇంత ఒక్కోసారి నేను ఎందుకు ఇంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా, నేనే నలుగురికి మోటివేషన్ చెప్పి అందరినీ మనం పుష్ చేయాలా, అందరినీ చదువుకోమనాలి, అందరు జాబ్ చేయాలా, ఒక ఉమెన్ లాగా ఇంట్లో ఉండకూడదు, ఎప్పుడు తనకు తాను తన కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పే నేనే ఈరోజు నేనే ఇట్లా ఉంటున్నా అంటే దీనికి కారణం ఎవరు? నేనా, నా ఫ్యామిలీనా, ఏంటో అనేది నాది నాకే క్వశ్చన్ మార్క్ అయిపోయింది సిచ్యువేషను. సో 2 నేను ఈ 15 డేస్ తర్వాత వచ్చి ప్రిపేర్ అవుతున్నా కూడా నాకు అంత కొత్తగా అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం అంతా మైండ్ డిప్రెషన్ లాగా వెళ్ళిపోతుంది. ఏంటి నేను డిసిషన్ తీసుకున్నది రాంగ్ తీసుకున్నానా, నా ప్రిపరేషన్ అని చెప్పేసి ఇన్ని ఇయర్స్ నేను వేస్ట్ చేసుకున్నానా. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రైవేట్కి వెళ్ళినా కూడా మన పాస్ అవుట్ ఇయర్ చూస్తారు, తిను ఫ్రెషర్ కాదు, plus pass out year long ఉంది. సో ఇంత గ్యాప్ డిస్టెన్స్ వచ్చింది. వాళ్ళు ఒక ఉమెన్ పొజిషన్లో ఉండి మనల్ని ఇంటర్వ్యూ చేసినా కూడా వాళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే వాళ్ళకున్న అక్కడ వాళ్ళకు కూడా కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి కదా. సో అవి వాళ్ళు అదే మైండ్లో పెట్టుకొని ఆ క్రైటీరియాస్తోనే మనల్ని ఇంటర్వ్యూ చేస్తారు. సో వీటన్నిటిని చూస్తే ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ నా లైఫ్లో, నేను ఇప్పుడు కనుక నేను కరెక్ట్ రైట్ డిసిషన్ తీసుకోకుంటే లైఫ్ టైం నేను బాధపడతానేమో అని మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది. నేను బిజినెస్ చేస్తానా, లేదంటే ఇట్లనే ప్రిపరేషన్ కంటిన్యూ చేయనా, లేదంటే ఇదే యూట్యూబ్ని ఇంకా మంచి ఇంప్రూవ్ చేసుకోవాలా అనేది మాత్రం చాలా డైలమాలో ఉన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది ఒక్కోసారి. సో మీరు ఒక చిన్న సజెషన్ ఇవ్వండి యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్గా, యాజ్ ఎ ఫ్రెండ్స్గా. ఇన్ని రోజులు నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్లో అన్నీ షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు కొంచెం ఎందుకో చాలా లోన్లీగా, లోగా అనిపిస్తుంది. నా ప్రిపరేషన్ సరిగ్గా కాలేదు అన్న భయం ఎక్కువైపోయింది. ప్లస్ నేను కనీసం ఈ ప్రిపరేషన్ కంప్లీట్ చేయకున్నా యూట్యూబ్ నన్నా ఇన్కమ్ పరంగా బాగా మంచిగా గ్రోత్ పెంచుకునే విధంగా చేయాల్సింది అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే నేను లైక్ అనిల్ జిల్లా వ్లాగ్స్ తెలుసు కదా మీకు, my village show వాళ్ళు. సో అనిల్ జిల్లా వ్లాగు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ టీచరు. సో తనకు ఒక ఫ్యాషన్తోని బయటకు వచ్చి ఆ గవర్నమెంట్ జాబ్ అతను మినిమం ఇప్పుడు 50-60 థౌజండ్ శాలరీ. అతను అక్కడ డ్రాప్ అయిపోయి యూట్యూబ్కి వచ్చి ఎంత ఎర్న్ చేస్తున్నాడో కూడా చూస్తున్నాం లైవ్గా మనము. అంటే యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ ఉంటుంది అనేది కూడా నాకు అర్థమయ్యింది. కానీ నేనేమనుకున్నా అంటే నాకు యూట్యూబ్ ఫస్ట్ కాదు, నాకు ఫస్ట్ నా ప్రిపరేషన్, నా స్టడీ, నాకు వాల్యూ కావాలి అని చెప్పేసి నేను ఈ విధంగానే వెళ్తూ వచ్చిన. కానీ నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్ల, ప్లస్ వీళ్ళని చూసుకునే వాళ్ళు ఒక్కరు ఎవరన్నా ఉన్నా కూడా నేను ఇంకా కొంచెం ముందు స్టెప్ వేసి హాస్టల్కో లేదంటే నేనే ఓన్గా ఎట్లో అట్లా ప్రిపరేషన్ చేసుకునేదాన్ని. సో నాకు నేను ప్రిపరేషన్ కూర్చుంటున్నానా, వీళ్ళిద్దరు కొట్లాడుతుండ్రు, డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోతుంది, ఎవ్రీథింగ్ వీళ్ళిద్దరికీ నేను చూసుకోవాలా, కేర్ ఆఫ్. సో ఇక్కడ నేను అన్నీ చూసుకునే వరకెళ్ళే బాడీ మొత్తం ఫుల్ స్ట్రెయిన్ అవుతుంది నాకు. హౌస్ వర్క్ చేసుకొని, బయట చూసుకొని, ఇంట్లో చూసుకొని, పిల్లల్ని చూసుకునే వరకెళ్ళే మైండ్ అనేది ఫుల్ ఇట్లా హీట్ అయిపోతుంది. ఇంకా ప్రిపరేషన్ కూర్చునేసరికి మొత్తం టైర్డ్ అయిపోతుంది నాకు. ఇంకా ఈ ప్రిపరేషన్ అవ్వదేమో అన్నట్టుగా నాకు భయం అయ్యి 2 డేస్ నుంచి బాగా ఇబ్బంది అనిపిస్తుంది. సో నాకు ఎందుకో నాకు కొంచెం ఈ కరెక్ట్ కాదేమో, ఈ డిసిషన్స్ ఏం తీసుకుంటున్నా అర్థం కావట్లేదు. సో మీకు కనుక ఏమన్నా కొంచెం సజెషన్ ఇవ్వాలి అని అనిపిస్తే ఖచ్చితంగా మీ సజెషన్ నాకు ఇవ్వండి. మీ సపోర్ట్ కూడా ఖచ్చితంగా నాకు అవసరం. సో ఖచ్చితంగా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, తెలిసిన వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఫ్యామిలీకి మీ సపోర్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో అనేది నాకు కూడా తెలుసు. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మార్నింగ్ అలా వర్క్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ సెక్షన్ అవుతుంది. సో వీళ్ళకు ఫుడ్ పెట్టాలి. సో మనది మనం ఎంత ముఖ్యమో వాళ్ళ ఫుడ్ కూడా అంతే ముఖ్యం మనకు టైంకి. సో నేను వీళ్ళను ప్రాపర్గా చూసుకోవాలా, ప్రిపరేషన్ని ప్రాపర్గా చూసుకోవాలా, హౌస్ వర్క్ ప్రాపర్గా చూసుకోవాలా, బయట చూసుకోవాలా. సో నా దగ్గర ఇప్పుడు మొత్తం నేను ఆల్రౌండర్ లాగా అయిపోయింది. సో అందువల్ల నాకు కొంచెం ఈ విధంగా అవుతుందేమో, నాకు కొంచెం మీ సజెషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. మీ ప్రిపరేషన్ కూడా ఎలా ఉంది? ఈ సమ్మర్ హాలిడేస్లో అందరికీ ఇదే విధంగా ఇబ్బంది పడుతున్నారా, లేకుంటే నేనే ఇబ్బంది పడుతున్నానా అనేది నాకు అర్థం అవ్వట్లేదు. సో ఇంకా మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్.